అందరికీ నమస్కారం. టీవీ5 మూర్తి మొగుడు పెళ్ళాల ఇష్యూలోకి తలదూర్చి గబ్బు గబ్బు చేసుకున్నాడు. ఇప్పుడు ఆయన మీద కేసు నమోదైంది. ఈ Gautami Chowdary ధర్మ మహేష్ గొడవ ఏదైతే ఉందో దాని గురించి కొన్ని ఛానల్స్ ఇద్దరు వైపు నుంచి చూపించాయి. Gautami Chowdary వర్షన్ వినిపించే, ధర్మ మహేష్ వర్షన్ వినిపించాయి. కానీ టీవీ5 మూర్తి మాత్రం గౌతమి చౌదరిని స్టూడియోలోకి పిలిపించుకుంది. మొత్తం తప్పంతా అవతల సైడ్ ఉందే, ఈవిడికి అన్యాయం జరుగుతుంది, ఈవిడికి అండగా నేను నిలబడతాను, ఎక్కడ దాకా అయినా వెళ్తాను అన్నట్టు కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చాడు. అవతల వాళ్ళు పూర్తిగా నెగిటివిటీగా చూపించారు. అంటే వాళ్ళ వర్షన్ ఏంటి అన్నదే ఈయన వినలేదు. మిగిలిన ఛానల్ వాళ్ళు ఇద్దరు వర్షన్లు విన్నారు, ఇద్దరిని వాడుకున్నారు, అక్కడితో వదిలేశారు. కానీ ఈయన అలా కాకోకుండా ఒకళ్ళనే తీసుకొచ్చి ఒకళ్ళ వర్షనే విని ఆవిడకి నేను సపోర్ట్గా ఉంటాను, ఆవిడకి అన్యాయం జరుగుతుంది అని చెప్పి అప్పుడు మాట్లాడారు. ఇప్పుడు ఈ ఎంటైర్ ఇష్యూలో మొన్నటిదాకా మొగుడు పిల్లలు కోర్టుల వరకు వెళ్ళి కొట్టుకున్నారు. ఇప్పుడు మూర్తి కూడా కోర్టుల మెట్లు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. ధర్మ మహేష్ కోర్టు వరకు వెళ్ళారు ఈ ఇష్యూలో. మూర్తి పేరుని తీసుకొచ్చాడు. మూర్తి మీద కూడా ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ అయింది. 10 కోట్లు డిమాండ్ చేశాడని చెప్పి, కాల్ రికార్డులు చేశాడని చెప్పి ఈ విధంగా ఆయన మీద కొన్ని కేసులు అయితే నమోదైనాయి. ఇప్పుడు ఈ కేసుల మీద మూర్తి ఏం మాట్లాడుతున్నాడంటే, నా మీద కుట్ర జరుగుతుంది, నా వెనకాల, దీని వెనకాల వైసీపీ ఉంది, వైసీపీకి సంబంధించిన ఒక ఎమ్మెల్సీ ఈ విధంగా చేస్తున్నాడు, అన్నీ ఉన్నాయి నా దగ్గర, నేను బయట పెడతాను టైం వచ్చినప్పుడు. నేను ఎప్పుడూ ఎవరి దగ్గర కూడా 10 రూపాయలు కూడా ఆశించలేదు. టీవీ5 నుంచి వస్తున్నటువంటి జీతభత్యాలు తప్ప ఇంకెవ్వరి దగ్గర నేను 10 రూపాయలు కూడా ఆశించలేదు. అటువంటి వ్యక్తిని 10 కోట్లు డిమాండ్ చేశానని చెప్పి వీళ్ళు నా మీద కంప్లైంట్ చేయడం జరిగింది. అంతేకాదు, నాకు తెలిసినటువంటి ఒక జర్నలిస్ట్ మిత్రుడి ద్వారా ఆ కుటుంబం నాకు పరిచయం. అప్పుడప్పుడు నేను వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళాను, పబ్లిక్లో అందరి ముందే ఆ ఫంక్షన్లో ఉన్నాను, ఫోటోలు కూడా దిగాను. అవి బయట పెట్టి అక్రమ సంబంధం అంటగట్టారు. వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళినప్పుడు సలాడ్ ఒక ప్లేట్లో పెట్టి తింటే ఎవరి ప్లేట్లో తింటున్నావు అని చెప్పి నన్ను క్వశ్చన్ చేశాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఇంటికి చిరంజీవి వెళ్ళినప్పుడు బొచ్చు పట్టుకుని వెళ్ళలేదు కదా, వాళ్ళ ఇంట్లో ఉన్న ప్లేట్ పట్టుకుని తిన్నాడు కదా. అదే జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ ఇంటికి వచ్చినప్పుడు ఆయన కూడా ప్లేట్ పట్టుకుని వెళ్ళలేదు కదా, వాళ్ళ ఇంట్లో ఏ ప్లేట్ ఉంటే ఆ ప్లేట్లోనే తిన్నాడు కదా. కేసీఆర్ కూడా రోజా ఇంటికి వెళ్ళినప్పుడు ప్లేట్ పట్టుకుని వెళ్ళలేదు కదా, వాళ్ళ ఇంట్లో కూడా ఏ ప్లేట్ ఉంటే ఆ ప్లేట్లోనే తిన్నారు కదా. నేను కూడా అదే రకంగా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ప్లేట్లోనే తిన్నాను. ఆ ప్లేట్లో అంతకుముందు ఎవడు తిన్నాడు ఏంటి అని చెప్పి నేను క్వశ్చన్ చేయను కదా, వాళ్ళు ఇచ్చినటువంటి ప్లేట్ ఆ సలాడ్ పెట్టుకుని తిన్నాను. దాంతో ఆ పిల్లకే నాకు అక్రమ సంబంధం అంటగట్టేశారు అని చెప్పి మూర్తి మాట్లాడడం జరుగుతుంది. దీని మీద నేను కూడా లీగల్ గా ఫైట్ చేస్తాను అని చెప్పి ఆయన వర్షన్ నన్ను చెప్పుకున్నాడు. ఆయన మీడియా ఛానల్ ఈ మొగుడు పిల్లల ఇష్యూల్లో డిబేట్లు పెట్టి ఆ గొడవల్ని పీకి తీసుకెళ్తామే దరిద్రం అసలు.
ఆ దరిద్ర పనులు అనేవి ఈ మీడియా ఛానల్ చేసాయి. ఈ టీవీ5 మూర్తి చేశాడు, మిగిలిన వాళ్ళు కూడా చేశారు. కాకపోతే మిగిలిన వాళ్ళు ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు వాడుకున్నారు. ఇద్దరు వర్షంలో విన్నారు. ఇటు Gautami Chowdary వర్షం విన్నారు, అటు ధర్మ మహేష్ వర్షం విని టీఆర్పీ పెంచుకున్నారు వాళ్ళు. కానీ మూర్తి మాత్రం ఆ విధంగా చేయలేదు. ఇక్కడ ఆయన చేసినటువంటి తప్పు ఏంటంటే ఇది, ఒకరి సైడ్ నిలబడి ఒకరి సైజు వత్తాదు పుచ్చుకోవటమే ఆయన చేసినటువంటి తప్పు. ఇప్పుడు తీరా వత్తాదు పుచ్చుకున్న తర్వాత వెనక్కి తగ్గిపోతున్నారు. ఆ అమ్మాయిది ఏమీ తప్పు లేదు, ఆ అమ్మాయికి అన్యాయం జరుగుతుంది అని చెప్పి డైరెక్ట్ గా మాట్లాడాడు. ఆ అమ్మాయి వైపు నిలబడతానని చెప్పి మాట్లాడాడు. ఇప్పుడేమో నాకు ఎటువంటి సంబంధం లేదు, ఆ మొగుడు పిల్లల గొడవలో ఎటువంటి సంబంధం లేదు, నేను డబ్బులు డిమాండ్ చేయలేదు, కాల్ రికార్డ్ చేయలేదు అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఓకే, డబ్బులు డిమాండ్ చేయలేదు, కాల్ రికార్డ్ చేయలేదు, కానీ ఆ అమ్మాయికి అన్యాయం జరిగిందని చెప్పి మూర్తి మాట్లాడాడు కదా. దిగిపోయాడు గోతులోకి. దిగిపోయిన తర్వాత ఆ అమ్మాయి సైడు ఏమి తప్పు లేదు అని చెప్పి ఈయన ప్రూవ్ చేయగలిగితేనే ఈయన మాట్లాడింది తప్పు కాదు అని చెప్పి అర్థం. అందుకనే న్యూస్ ఛానల్లో న్యూస్ని ప్రజెంట్ చేయాలి, అంతే, అంతవరకే. పూర్తిగా దిగిపోయి ఆ గబ్బులో దూరేస్తానని చెప్పి హామీలు ఇవ్వకూడదు. న్యూస్ని న్యూసెన్స్ చేయకూడదు. ఆ న్యూస్ని న్యూసెన్స్ చేయటం న్యూస్ ఛానల్ ఎప్పుడో మొదలు పెట్టేసే మీడియా ఛానల్లో, కొన్ని యూట్యూబ్ ఛానల్లో ఇటువంటి మొగుడు పిల్లల గొడవలు తీసుకొచ్చి చెత్త చెత్త గబ్బు గబ్బు గొడవలు ఇవన్నీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి ఎటువంటి ఉపయోగం లేదు. మీరు ఫైట్ చేయాలంటే ప్రభుత్వాల మీద ఫైట్ చేయండి, ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల మీద ఫైట్ చేయండి. ఈ మధ్యలో ఈ TV5లో నేను చూస్తున్నా, కూటమి ప్రభుత్వం మీద అతి పొగడ్తలు ఎక్కువైపోయినాయి. మళ్ళీ అంతా ఇంతా కాదు ఆ పొగడ్తలు, అవసరం లేదంతా. వాళ్ళు చేసినటువంటి మంచి గురించి మాట్లాడాలి, వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుల గురించి గట్టిగా మాట్లాడాలి. చేయాల్సిన పనులు ఇవి మీడియా ఛానల్. ఇలా మొగుడు పిల్లల ఇష్యూలపై డిబేట్లు పెడుతున్నటువంటి న్యూస్ ఛానల్పై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.